పాలిటిక్స్లో before Pawan Kalyan, after Pawan Kalyan. అక్కడ చూడండి, సినీ ఇండస్ట్రీలో before megastar, after megastar. Megastar వచ్చిన తర్వాత ఈ సినీ ఇండస్ట్రీలో నటనలో కావచ్చు, డ్యాన్స్లో కావచ్చు, కామెడీలో కావచ్చు, ఫైట్స్లో కావచ్చు, కనీసం ఆఖరికి మేకప్లో కావచ్చు, ఈయన కొత్త తరహా తీసుకొచ్చాడు చిరంజీవి గారు. అంటే అన్నింటిలో కూడా న్యాచురల్ మెయింటైన్ చేసి తనకిచ్చిన పాత్రకి న్యాయం చేయటం అనేది ఇతను అలవాటు చేశాడు. అందుకే బిఫోర్ మెగాస్టార్, ఆఫ్టర్ మెగాస్టార్ అన్నారు. ఇప్పుడు రాజకీయంలో చూసుకుంటే ఈ విధమైనటువంటి ట్రెండ్ని, కొత్త ట్రెండ్ని సృష్టించారు మన పవన్ కళ్యాణ్ గారు. అందుకే పాలిటిక్స్లో before Pawan Kalyan, after Pawan Kalyan చెప్పేసి మనం చెప్పచ్చు. ఎందుకు చెప్పాలంటే ముఖ్యంగా చూసుకుంటే ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, ఈయన మంగళగిరిలో తన ఆఫీసులో తన ఛాంబర్లో ఉన్నప్పుడు మరి ఈయన దగ్గరికి వచ్చే, ఆ ఛాంబర్ దగ్గరికి వచ్చే కామన్ మ్యాన్ అందరినీ కూడా లోపల పిలుచుకుంటున్నాడు ఇతను. అందరూ కూడా కామన్ మ్యాన్ ఎవరైనా ఒక వినతిపత్రం పట్టుకుని వెళ్తే అందరూ లోపలికి వెళ్ళచ్చు. అందరూ కూడా అందరి సందర్శనార్థం అతను అక్కడ రెడీగా ఉంటున్నాడు. అక్కడ వెళ్ళి వాళ్ళ యొక్క వినతిపత్రం ఇస్తే అది పూర్తిగా చదివి వాళ్ళు చెప్పింది కూడా విని వెంటనే పరిష్కారం కోసం వెంటనే చర్యలు తీసుకుంటున్నాడు. అలా చూసుకుంటే చాలా ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఇతను తాగునీరు సాగునీరు సంబంధించినటువంటి చాలా సమస్యలు ఇప్పటికే పరిష్కరించాడు. చాలా చోట్ల ఆ ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు. ఇక రెండో చూసుకుంటే తిరుపతి దగ్గర ఒక ఎన్టీఆర్ కాలనీ ఉందటండి. ఇక్కడ కొంతమంది అల్లరి మోకలు తయారయ్యి గంజాయి బ్యాచ్, ఈ గంజాయి బ్యాచ్ తయారయ్యి అక్కడ మహిళలను వేధించటం, ఈ మహిళల యొక్క అసభ్యకరమైనటువంటి ఫొటోస్ని తీసి ఆ నెట్లో పెట్టి దాన్ని ఎడిట్ చేసి ఇంకా అసభ్యకరంగా తయారు చేసి ఆ వైరల్ చేయటం, వాళ్ళని బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం, ఈ ముఠా చేసే పని. ఈ విధంగా చేస్తుంటే ఎవరో ఒక మహిళ వెళ్ళి మొరపెట్టుకుంది పవన్ కళ్యాణ్ గారికి. వెంటనే ఆయన చర్య తీసుకున్నారు. ఈ ముఠా తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి లాకప్లో పెట్టి నాలుగు తన్ని మొత్తం ఆ ముఠాని రూపుమాపించాడు, ఆ ముఠా లేకుండా చేశాడు. సో అదొకటి. అదేవిధంగా పిఠాపురం మొన్నే మనం చూసాం కదా, అతను ఓజినటువంటి కృష్ణతేజని అక్కడ పంపించడం. పిఠాపురం నియోజకవర్గం అంటే వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. మరి అక్కడ వ్యవసాయపరంగా రైతులు ఏ సమస్యను ఎదుర్కొంటున్నారు, సాగునీరు సమస్యను ఎంతవరకు వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, అక్కడ పండే పంటలు ఏంటి, ఆ పంటల యొక్క ఉత్పత్తి మార్కెటింగ్ మనం ఎలా చేయాలి, వాళ్ళ లాభసాటిగా చేయాలంటే ఎలా, ఇవన్నీ కూడా అతను రైతుల నుంచి అడిగి తెలుసుకుని వెళ్ళారు. దానిపైన అప్పుడే చర్యలు స్టార్ట్ అయిపోయాయి. అదేవిధంగా పిఠాపురం ట్రాఫిక్, యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో పిఠాపురం బాగా డెవలప్ అయింది, బాగా ట్రాఫిక్ రద్దీ అయిపోయింది. ఏంటంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ పోటీ చేశారు, పిఠాపురంలో గెలిచారని దొరికి ఆ పిఠాపురం మీద అందరికి ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ప్రతి ఒక్కరూ పిఠాపురం వచ్చి చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఈ నేపథ్యంలో ఏమైందంటే ఇక్కడ పాదగయ ఉంది కదండి, ఈ పాదగయని చూడడానికి చాలామంది వస్తున్నారు. పిఠాపురం ఆ బస్సు దిగేవంటే ఎంట్రన్స్లోని పాదగయ ఉంటుంది. ఈ పాదగయ సందర్శకులతో పెరిగిపోయింది. అక్కడ మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్స్ పెట్టి క్లియర్గా నీట్గా ఎవరికి వాళ్ళు వచ్చి ఆ పాదగయలో పూజలు చేసుకుని వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు అక్కడ చేసి పెట్టారు. ముఖ్యంగా మహిళలకి ఏ ఇబ్బంది కలగకుండా. ఎప్పుడైతే అక్కడ పిఠాపురంలో సందర్శకుల తాకిడి పెరిగిందో వ్యాపార వర్గాలు కూడా బాగా పెరిగాయి. సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇకపోతే ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇతను ఒక ట్రెండ్ సృష్టించాడు రాజకీయంలో. కొన్ని పథకాలకి మహనీయుల పేర్లు పెట్టాడు ఇతను. ముఖ్యంగా విద్యాశాఖలో అమలు కాబోయే పథకాలకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్, అలాగే డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ ప్రతిభా పురస్కారం, ఇలాగా ఈ విద్యాశాఖలో అమలయ్యే పథకాలకు మహనీయుల పేర్లు పెట్టాడు. యాక్చువల్లీ ఇతను డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టాలి అని ఒక పిలుపుతో ఎంతోమంది జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా సొంత డబ్బులతో పెడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే అతని మనసులో ఉన్నటువంటి భావాన్ని లోకేష్ గారు అర్థం చేసుకున్నారు. ఓకే, pavan kalyan గారి మనసులో పూర్వం మన దేశానికి త్యాగం చేసినటువంటి మహనీయుని ఒక్కసారి స్మరించుకుందాం, కలకాలం వాళ్ళు గుర్తు చేసుకుందాం అనే ఒక ఆలోచన ఆయన మనసులో ఉందని చెప్పేసి లోకేష్ గారు ఆ మనసుని కనిపెట్టి పసిగట్టి అతని శాఖలో ఉన్నటువంటి ప్రవేశపెట్టబోయే పథకాలకి ఈ డొక్కా సీతమ్మ గారి పేరు, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, అదేవిధంగా డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం, మంచి ట్రెండ్ అతను సృష్టించాడు. ఎందుకంటే వీళ్ళు ఏ పథకాలు పెట్టినా ఏం పెట్టినా ముఖ్యమంత్రి జేబులో డబ్బు కాదు, ఉప ముఖ్యమంత్రి జేబులో డబ్బు కాదు, జనం డబ్బు. జనం డబ్బుతోటే మనకి పథకాలు పెడతారు. మరి అటువంటప్పుడు జగనన్న విద్యాదీవెన ఏంటండి? జగనన్న జేబులో డబ్బా? అలాగే జగనన్న రైతు భరోసా, జగనన్న గోరుముద్ద, ఏంటి ఇవన్నీ కూడాను? పోనీ అతను సాక్షి పేపర్లో వచ్చే ఆదాయం తీసుకొచ్చి పథకంలో పెడుతున్నాడంటే పెట్టుకోవచ్చు. bharathi సిమెంట్లో వచ్చేటువంటి ఆదాయం తీసుకొచ్చి పథకంలో పెడుతున్నాడంటే పెట్టుకోవచ్చు. ఏమీ కాదు కదా, ఇదంతా మన డబ్బు, మనం ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, మనం కట్టే డబ్బు మీద పథకాల రూపంలో తిరిగి మనకి ఇస్తున్నారు. ఒకవేళ కావాలంటే సరిపోతే సెంట్రల్ అప్పు రూపంలో తెస్తున్నారు, ఆ అప్పు కూడా మన మీద వేస్తున్నారు, మరి అది కూడా మనమే కట్టాలి. ఇప్పుడు వీళ్ళ పేర్లు ఏంటి? సో అది కరెక్ట్ కాదు అని చెప్పేసి pavan kalyan గారు ఈ కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు.
అసలు ఈయన తలుచుకుంటే chandrababu నాయుడు గారి పేరు పెట్టుకోవచ్చు కొన్ని పథకాలకి, లోకేష్ గారి పేరు పెట్టుకోవచ్చు, pavan kalyan గారి పేరు బేషరతుగా పెట్టుకోవచ్చు. అడిగేవాడెవడు? ఈ 5 ఏళ్ళు వీళ్ళు ఇష్టం. pavan kalyan గారి పేరున ఎన్నో పథకాలు పెట్టుకోవచ్చు. కానీ ఆయన దానికి ఒప్పుకోలేదు. మహనీయుల్ని మనం స్మరించుకోవాలన్నారు. ముఖ్యంగా డొక్కా సీతమ్మ గారి యొక్క ఆవిడ యొక్క జీవిత చరిత్ర ఇతను వచ్చిన తర్వాత ఆమె జీవిత చరిత్ర మీద ఎంతోమంది విద్యార్థులకి, యువతకి ఆసక్తి కలిగింది. ఇచ్చేటట్టు డొక్కా సీతమ్మ గారి గురించి గోదావరి వాసులకు బాగా తెలుసు. పి గన్నవరం అనే ఒక లంకల ప్రాంతంలో ఆమె 100 సంవత్సరాల క్రితం మరి అప్పట్లో అటుగా వెళ్ళే బాటసార్లకి, మరి అది ఒక లంక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం, అక్కడికి వెళ్ళే బాటసాలికి అర్ధరాత్రి వచ్చినా ఇప్పుడు ఏ సమయంలో తలుపు కట్టినా కడుపు నిండా అన్నం పెట్టి అక్కడ ఆశ్రమించి పంపేది ఆవిడ డొక్కా సీతమ్మ. ఆవిడ గురించి 3వ తరగతి 4వ తరగతి పాఠం కూడా ఉంది, మేము చదివిన గుర్తు. మరి ఆమెను కేవలం ఆ 2 పేజీల పాఠానికి పరిమితం చేస్తే ఎలాగా? ఆమెను జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. భావితరాలు మర్చిపోయే పరిస్థితి వచ్చేసింది ఆవిడ. నేటి తరం యువతకి డొక్కా సీతమ్మ గురించి పూర్తిగా తెలియదు. అది వెలుగులో తెచ్చాడు ఈ pavan kalyan గారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు కావచ్చు, డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా, మహనీయులందరినీ కూడా వెలుగులో తెచ్చాడంటే ఒక నవ సమాజాన్ని రూపొందిస్తున్నారు ఈ pavan kalyan గారు. అందుకే చివరిగా నేను మళ్ళీ చెప్తున్నాను, బిఫోర్ పాలిటిక్స్లో before Pawan Kalyan, after Pawan Kalyan ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.